andhrapradeshలోని revenue అవకతవకలకు సంబంధించినటువంటి సంబంధిత కార్యక్రమం kothapatnamమండలం బీరంగుంట గ్రామం, ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా బీరంగుంట గ్రామంలో KK media తరపున revenue సదస్సులో kothapatnam మండల ఎంఆర్ఓ గారు తదితర అధికారులు పాల్గొంటారు. ఈ కార్యక్రమ వీడియోని రేపు మన ఛానల్లో వీక్షించవచ్చు. మోటుమాల పంచాయతీ బీరంగుంట గ్రామంలో revenue సదస్సుకు భారీ ఏర్పాట్లు. KK media ఆధ్వర్యంలో revenue సదస్సుకు భారీ ఏర్పాట్లు.
నాన్న వచ్చింది. ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
విస్తృతంగా జరుగుతున్న గ్రామ
నాన్న దూరంగా ఉంటుంది.
విస్తృతంగా జరుగుతున్న బీరంగుంట గ్రామ revenue సదస్సు ఏర్పాట్లు.
నాన్న నాన్న ఫ్లవర్ పైన ఎక్కుతుంది.